అండ్ నెక్స్ట్ వీడియో ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ పైన చేసిన కామెంట్కి ఏమో లైక్ చేసింది చూడండి, లైక్ కనిపిస్తుందిగా మీకు. అండ్ నేను 2 కామెంట్స్ మళ్ళీ దీంట్లో పెట్టాను. మీ సబ్స్క్రైబర్కి ఆపద వస్తే ఆదుకోవాక, ఇప్పటి నుంచి కాదక్క, నీ డ్యాన్స్ వీడియో వైరల్ అయినప్పటి నుంచి నేను సబ్స్క్రైబర్ చేసిన ప్రతి వీడియోస్కి లైక్ చేస్తా. ఇప్పుడు పసిబాబుకి ఆపద వచ్చింది ఆదుకో అక్క, రిప్లై మీ అన్న కూడా రిప్లై ఇవ్వలేదు. అండ్ నెక్స్ట్ కింద కామెంట్ కూడా చూడండి, మా అక్క బాబు బాగోలేడు అక్క, దీని ముందు వీడియోస్లో 2 సార్లు పెట్టాను మీ సాయం కోసం, ఎందుకు రెస్పాండ్ కావట్లేవు అక్క, నేను మీ సబ్స్క్రైబర్ని, 5 నెలల పసిబాబు అక్క, రిప్లై మీ అన్న కూడా చూడండి, లైక్ కూడా రిప్లై కూడా లేదు, అసలు కొంచెం కూడా రెస్పాన్స్ లేదు. ఎందుకంటే ఇప్పుడు మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఎటు పోతారులే సబ్స్క్రైబర్స్ అని. ఈరోజు మాకు వచ్చింది ఆపద, రేపు మీకే రావచ్చు. ఎందుకంటే మనం మన వల్లనే కదా వాళ్ళు ఫేమస్ అయింది, మనమే చేస్తాం, ఎవరో చేయరు. అయినా ప్రజలకు ఉపయోగపడే కంటెంట్ ఏమన్నా ఉందా చెప్పండి మీరే. పోనీ పేదవాళ్ళకి ఆపదొచ్చిందంటే ఆదుకునేదైనా హెల్పింగ్ నేచర్ ఉందా? ఇప్పుడు ఎంతమంది నా కామెంట్ని లైక్ చేశారు చూడండి, ముందు వీడియోస్లో చూపెట్టాను కదా, అసలు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు ఆ కామెంటే కనిపించదు. ఇంకా మీరే ఆలోచించాలి, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే పేదవాళ్ళకి ఆపదొస్తే ఆదుకున్న వాళ్ళే కదా నిజమైన ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే. ఒకసారి మీరే ఆలోచించండి. మరి మీరు సబ్స్క్రైబ్ ఇంకా చేసి ఇంకా ఫేమస్ చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే పసిబాబుకు ఆపద వచ్చిందని ఆదుకోమని ఒక కామెంట్ పెడితే ఇంతవరకు కూడా రెస్పాన్స్ ఏం లేదు. సబ్స్క్రైబర్స్ ఎటుపోతారులే అనే కదా, మీరే చెప్పండి ఇది కరెక్టా రాంగా అనేది మీరే కామెంట్లో చెప్పండి నాకు.